హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము బెండకాయ మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. బెండకాయలన్నింటినీ కడిగి పొడి క్లాత్ని తీసుకొని బాగా తుడిచేసిన తర్వాత ఈ సైజులో కట్ చేసుకున్నానండి నేను. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయి తీసుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయలన్నింటినీ వేసి మనము బాగా వేయించాలి. బెండకాయలన్నింటినీ కూడా సిమ్లో పెట్టుకొని వేయించాలండి. బాగా బెండకాయలు వీటిలోనే వేగిపోవాలన్నమాట. కాబట్టి మనము సిమ్లో పెట్టుకొని మనం బెండకాయల్ని బాగా వేయించాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే బెండకాయలు అనేవి మాడిపోయినట్టు అనిపిస్తాయి, బ్లాక్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి అలా కాకుండా మనము బెండకాయల్ని వాటిలో ఉన్నటువంటి జిగురు ఉంది కదా, ఆ జిగురంతా పోయే వరకు కూడా మనము ఆల్మోస్ట్ మనము వేగే టోటల్ అంతా ఇందులోనే వేగేలాగా, అంటే బెండకాయలంతా వేగేలాగా మనము బాగా వేయించుకోవాలి. వేయించుకునేటువంటి బెండకాయల్ని పక్కన పెట్టుకోవాలి. అంతలోపల మనము మసాలాని మసాలా కోసం రెడీ చేసుకుందామండి. మసాలా కోసము ఎండు కొబ్బరి, అలాగే పసుపు, చెక్క లవంగము, గరం మసాలా, కారము అండ్ ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. అలాగే ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకుని ఫస్ట్ నేను కొబ్బరి వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్స్, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. వేసుకున్న దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకో కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసి మనం ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆల్రెడీ మనం అందులోకి ఆనియన్స్ను టమోటా వేసాం కదండి, కాబట్టి ఇందులోకి జస్ట్ హాఫ్ వేస్తున్నాను అంతే. ఆనియన్స్ అలాగే కరివేపాకు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. అలాగే టమోటా కూడా అంతే, టమోటా కూడా అందులోకి నేను ఆల్రెడీ ఒక పెద్ద టమోటా వేసాను. ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాని తీసుకున్నాను. మీడియం సైజ్ టమోటాని చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించాలి. టమోటా ఆనియన్స్ కూడా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, మిక్సీలో వేసుకున్న ఆ మిక్స్ అంతా మీ మసాలాని మనము ఇందులో వేసేసుకొని కొద్దిసేపు ఆయిల్లోనే వేగనివ్వాలండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చివే వేసాం కదా, మసాలాలు అలాగే ఆనియన్స్ అన్నీ కూడా, కాబట్టి బాగా వేగించిన తర్వాత మనము కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా మరగనివ్వాలన్నమాట. దాని తర్వాత మనము బెండకాయలు తీసుకున్నాం కదా, ఆ బెండకాయలను కూడా అందులో వేసి బాగా మరగనిచ్చినట్లయితే బెండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మరగనివ్వాలండి. ఆల్రెడీ మనము బెండకాయలు బాగా వేగించినాం కాబట్టి అవి తొందరగానే వేగిపోతాయి. కానీ ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా అనేది బాగా ఉడకాలన్నమాట. బాగా మరిగించిన తర్వాత మనము దించుకొనేసి మనం సర్వ్ చేసుకోవాలి. లేదంటే పచ్చివాసన వస్తుంది. అంతేనండి, మనకి బెండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం వాటర్ చూసుకొని వేసుకున్నట్లయితే సరిపోతుంది. చపాతీ, రాగి ముద్ద ఇలాంటి వాటికి మంచి కాంబినేషన్గా బెండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, బాగా మరగనివ్వాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching.